మనం ఇప్పుడు ఇక్కడ కందుకూరు నియోజకవర్గంలో రాళ్లపాడు ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు సోదర సమాన్లు ఇంటూరు నాగేశ్వరరావు గారు కానీ నేను కానీ గత నాలుగు రోజులుగా దీన్ని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది ఈ గేటు బ్లాక్ అయినందువల్ల దాన్ని ఎలాగైనా సరే కొంత గేటు ఓపెన్ చేసి దాన్ని డ్యామేజ్ చేయకుండా కిందకి రావాల్సిన నీళ్లు కోసం మనం శ్రమించడం జరుగుతూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు కానీ అందులో వాళ్ళ ఆదేశాల మేరకు పైన ఇక్కడ కూర్చొని ఇది కంప్లీట్ చేసి మనం వెళ్ళాలనే ఉద్దేశంతో మేము దీని మీద గట్టిగా పట్టుబట్టి కూర్చొని ఉన్నాము ఒకటి గత ఐదేళ్లలో కూడా ఈ ప్రాజెక్టే కాదు రాళ్ళపాడ ప్రాజెక్టే కాదు మనకు ఉదయగిరి నియోజకవర్గంలో గండిపాలెం ప్రాజెక్టు కూడా ఉందో చిన్న ప్రాజెక్టు అది ఒక పదహారు వేల ఆయికట్టు ఉంది అలాగే ఇది కూడా దాదాపుగా ఇరవై ఎకరాల ఇరవై వేల ఎకరాల ఆయికట్టు ఉంది ఈ రాళ్ళపాడు ప్రాజెక్టు నుంచి కేవలం ఉదయగిరి నియోజకవర్గంలో ఐదు ఆరు ఎకరాలు హైకట్టుంది ఇప్పుడే రైలు మన రైతులు నాట్లు వేసుకుని ఉన్నారు వారికి చాలా ఇబ్బందిగా ఉంది ఇది ఏ మాత్రం కానీ నీళ్లు ఈ రోజున కానీ మనం కానీ ఇవ్వలేకపోతే చాలా నష్టం జరిగే పరిస్థితి ఉంది దానికోసం అని చెప్పి మేమందరం వీటితో కూర్చొని ఇక్కడ దాన్ని ఎలాగైనా రిజావ్ చేయాలని ఉద్దేశంతో వైజాగ్ నుంచి అవ్వచ్చు విజయవాడ నుంచి అవ్వచ్చు రకరకాల టీములతో పూర్తిగా దాన్ని డ్యామేజ్ చేయడం డ్యామేజ్ చేయకూడదు దాన్ని ఎలాగైనా రెక్టిఫై చేసి కిందకి నీళ్ళు ఇవ్వాలని ఉద్దేశంతో ఇక్కడ కూర్చొని ఉన్నాము ఈ గత ఐదు సంవత్సరాలుగా కూడా ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉన్నదంటే వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఒక రూపాయి కొత్త ప్రాజెక్టులకి ఖర్చు పెట్టడం దేవుడు కనీసం ఉన్న ప్రాజెక్టులు ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు సోమశెల మన పెద్ద ప్రాజెక్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే అక్కడ కింద ఆప్రాన్ వర్క్ కూడా కంప్లీట్ చేయలేదు ఆ రాన్ వర్క్ సరిగా కానీ అనుకుంటుంది కానీ ఇబ్బంది కానీ ఏమిటంటే ఈ రోజున మన పడిన వర్షాలకి మన పడిన వర్షం నీళ్ళకి మన మనకు డ్యామ్ లో వచ్చిన నీళ్ళకి ఎంతో నష్టం జరిగింది అది మన గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు దాన్ని యుద్ధ ప్రాతిపదికన ఆప్రాన్ వర్క్ ఫినిష్ చేయడం జరిగింది అంటే ఎమర్జెన్సీ వర్క్ ఉంది కింద నష్టం జరగద్ది నీళ్ళకేదన అయితే చెరువుకి ఏదన్నా అయితే ప్రాజెక్టుకి ఏదైనా అయితే కింద నష్టం జరగద్దన్న ఇది కూడా లేకుండా ఒక రివ్యూ అనేది లేకుండా పూర్తిగా కూడా దాన్ని కంప్లీట్గా నిర్వీర్యం చేశారు ప్రతి ప్రాజెక్టు వర్క్ కూడా వాళ్ళకి సరైన బడ్జెట్ ఇవ్వకుండా వాళ్ళకి చేసే పని ఏమి లేక ఒక లష్కర్ ప్రాజెక్ట్ అయితే కనీసం ఒక లష్కర్కి జీతం వచ్చే పరిస్థితి కూడా లేదు అక్కడ కూడా ఇదే పరిస్థితి ప్రతి గేటు కూడా గీజు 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 కూడా పెట్టక రెగ్యులర్ మెయింటెనెన్స్ చేయక చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది కింద కూడా ప్రాజెక్టులో ఉండే నీళ్లు మనకు నీళ్లు వచ్చినా కూడా బాగా వర్షం పడ్డాయి మన గవర్నమెంట్ దేవాదాయం మన ప్రభుత్వం రాగానే విపరీతంగా వర్షాలు పడ్డాయి చాలామంది రైతులు ఆనందం వ్యక్తం చేశారు అందరం సంతోషంగా ఉన్నాం నీళ్లు ఉన్నాయి చెరువుల్లో నీళ్లు వచ్చాయి డ్యామ్ ప్రాజెక్ట్స్లో నీళ్లు ఉన్నాయి ఆ కనీసం ఆ నీళ్లు కిందకి వెళ్ళాలంటే ఆ కాలువ పూడికలు కానీ సరిగ్గా తీసుకుని ఉంటే అందరికీ కూడా నీళ్లు లేని సందర్భం అవి కూడా ఆ నీళ్లు కూడా కిందకి సరిగా వెళ్ళలేని పరిస్థితి ఇవన్నీ ఏంటంటే ఒక ఒక రకమైన అడ్మినిస్ట్రేషన్ అంటే ఒక రకంగా అంద అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ని మ్యూట్ చేశారు కంప్లీట్గా కూడా ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా ఆ సరిగా మెయింటెనెన్స్ చేయకుండా ఎంప్లాయీస్ని సరిగా గైడ్ చేయకుండా ఎంపవర్మెంట్ అనేది లేదు కంప్లీట్గా కూడా ప్రతి ఒక్కటి కూడా సోమస్థల డ్యామ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ప్రాజెక్టు వెలుగుంట ప్రాజెక్టుకి ఒక పైసా ఖర్చు పెట్టింది లేదు పుట్టిడిపల్లి రిజర్వాయర్ ఎక్కడక్కడ వదిలేసి వెళ్ళిపోయారు దాన్ని కంటిన్యూ చేయలేదు మాకు ఉదయగిరి నియోజకవర్గం సంబంధించినంతవరకు అయితే ఒక్క పైసా ఇరిగేషన్కి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు సో ఇవన్నీ కూడా మన గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారి దృష్టిలో ఉన్నాయి బాబు గారి దృష్టిలో కూడా పెట్టాం మనకు ప్రత్యేకంగా పెద్దపేట వేసి ఈ కార్యక్రమాలన్నీ చేసుకునే దానికి ముందుకు పోతా ఉన్నాం అలాగే మన నాగేశ్వరరావు గారు అవ్వచ్చు నేనవ్వచ్చు రైతు బిడ్డలుగా మాకు బాధలు తెలుసు నీళ్లు లేకపోతే రైతు పరిస్థితి ఏందనేది ఏ ఒక్క రైతుకు కూడా కష్టం జరగకుండా మేమిద్దరం అండగా ఉంటాం అలాగే మన సహచార శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు అవ్వచ్చు మన గౌరవ గౌరవ మంత్రివర్యులు నారాయణ రెడ్డి గారు అవ్వచ్చు అందరం కూడా మేము నలుగురు కూడా ఈ ప్రాంతానికి నీళ్లు నీళ్లు పుష్కలంగా ఉండేటట్టుగా ప్రతి ప్రాజెక్టుకి మేము కృషి చేసే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళడానికి ముందుకు వెళ్తూ ఉన్నామని స్పష్టంగా చెప్తా ఉన్నాం